ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సూర్యుడు బుధుడు సంచారంలో మార్పు, ఈ మూడు రాశులకు ఊహించని లాభాలు, పదోన్నతి లభిస్తుంది, విదేశీ ప్రయాణాలతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. సూర్యుడు బుధుడు రాశి మార్పు వల్ల ఊహించని లాభాలు పొందే రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రంలో గ్రహాల స్థాన మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గ్రహాల చలనము అన్ని రాశులపై ప్రభావితం చేస్తుంది. కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు లభిస్తాయి, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగు మరియు పదిహేను తేదీల్లో రెండు గ్రహాలు తమ స్థానాలను మార్చుకుంటున్నాయి. మార్చి పద్నాలుగవ తేదీన సూర్యుడు తన రాశిని మార్చుకున్నాడు. అందుకు అనుగుణంగా సూర్యుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత మార్చి పదిహేనవ తేదీన బుధుడు తిరోగమనాన్ని ప్రారంభించాడు. సూర్యుడు బుధుని సంచారము కొన్ని రాశుల వారికి మంచి సమయాన్ని ఇస్తుంది. రెండు రోజుల్లో రెండు గ్రహాల మార్పు ఏ రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. సూర్యుడు బుధుని మార్పు వల్ల మేషరాశి వారు చాలా ప్రయోజనాన్ని పొందుతారు. ఈ సమయములో మీ పనులు ఎటువంటి అడ్డంకులు లేకుండా పూర్తి అవుతాయి. దీర్ఘకాలంగా ఇచ్చిన అప్పులు మీ చేతికి తిరిగి వస్తాయి. మేషరాశి వారికి మనస్సు సంతోషంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. భక్తి పెరుగుతుంది. వ్యక్తిగత వృత్తి జీవితంలో అనేక అనుకూల మార్పులు జరుగుతాయి. జీవితంలోని అన్ని సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ నిజాయితీ కృషికి విజయము లభిస్తుంది.
సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు బుధుడు మార్పుతో మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ఉద్యోగం కోసము వెతుకుతున్న సింహరాశి వారు అన్నిటిలోనూ గొప్ప విజయాన్ని సాధిస్తారు. విదేశీ ప్రయాణము సాధ్యం అవుతుంది. సామాజిక గౌరవము పెరుగుతుంది. వృత్తిలో అనుకూల మార్పులు జరుగుతాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. అప్పుల బాధ తొలగుతుంది. సమస్యల నుండి విముక్తి పొందుతారు. వ్యాపారములో అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు తీరతాయి. తులారాశి. తులారాశి వారికి సూర్యుడు బుధుని మార్పులతో ప్రయోజనం ఉంటుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్న తులారాశి వారికి పదోన్నతి అవకాశం లభిస్తుంది. వ్యాపారములో లాభం లభిస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ప్రేమ జీవితములో ఉత్తేజకరమైన మలుపులు ఉంటాయి. కుటుంబములో సంతోషం నెలకొంటుంది. యజమానులకు అనేక మార్గాల ద్వారా డబ్బు లభిస్తుంది. తులారాశి వారికి పదోన్నతి పొందే అవకాశాలు పెరుగు పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please support me, subscribe me, share me, like me. Thank you for watching.